ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారములు. నా పేరు తీట్ల రవికుమార్, బహుజన్ సమాజ్ పార్టీ నియోజక అధ్యక్షుడిని మరియు జిల్లా కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రొద్దుటూరులో ప్రైవేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా ఇష్టానుసారంగా వారికి ఇష్టం వచ్చినట్టు విద్యార్థుల చేత ఫీజులు వసూలు చేస్తూ, అలాగే అదే స్కూళ్ళల్లో ఆ యొక్క పాఠ్య పుస్తకాలు అయితేనేమి మరియు ఆ స్కూల్కి సంబంధించిన షూస్, యూనిఫామ్స్ అయితేనేమి అదే స్కూల్లో పబ్లిక్గానే అమ్ముకుంటూ వాళ్ళు వ్యాపారం చేస్తూ అక్రమంగా డబ్బును సంపాదిస్తూ ఉన్నారు. మరి ఈ ప్రైవేట్ స్కూళ్ళ మీద అయితేనేమి, కొన్ని విద్యా సంస్థల మీద అయితేనేమి, మరి ఎంఈఓ గారికి, అలాగే డిఈఓ గారికి, అలాగే కలెక్టర్ గారికి కూడా గతంలో పలుమార్లు ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ యొక్క స్కూళ్ళను కొన్ని సందర్భాల్లో మేము సందర్శిస్తూ ఆ స్కూల్లో ఎదుర్కొంటున్న విద్యార్థుల సమస్యలు కూడా మేము తెలుసుకునే క్రమంలో వాళ్ళు పాఠ్యపుస్తకాలు అమ్ముతూ మాకు దొరకడం కూడా జరిగింది. ఆ సమయంలో మేము ఎంఈఓ గారికి అయితేనేమి, DO గారికి అయితేనేమి ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సమాచారం ఇచ్చినా కూడా వాళ్ళకి రమ్మని కూడా వాళ్ళు రాకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి దీనికి కారణం ఏమంటే ఈ ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఎంఈఓ మేడం గారు ఆ ప్రైవేట్ స్కూల్లో యాజమాన్యాలతో చేతులు కలుపుకొని వాళ్ళతో లాలూచి పడి వాళ్ళ దగ్గర నుంచి గోల్డ్ అయితేనేమి, అలాగే కార్లు గిఫ్ట్ అయితేనేమి, అలాగే ధన రూపంలో తీసుకోవడం అయితేనేమి, ఈ విధంగా వాళ్ళ దగ్గర నుంచి లంచాలకు అలవాటు పడి వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరించడానికి ఈ యొక్క ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారు, ఎంఈఓ మేడం గారు సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ ప్రొద్దుటూరులో నుండి ఎంఈఓ మేడం గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు? దాదాపు 8 సంవత్సరాల నుంచి ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అందువల్ల ఆమె సీనియారిటీ కావడం వల్ల ప్రతి ఒక్క స్కూల్ వాళ్ళతో ఆమె సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తూ వాళ్ళ ద్వారా డబ్బులు అక్రమంగా సంపాదిస్తూ ఆమె అక్రమ సంపాదన ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ యొక్క ఎంఈఓ మేడం గారిని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి అలాగే ఇంటర్మీడియట్ కాలేజీలోకి వస్తే రేకుల షెడ్ బాడకు తీసుకొని ఇంటర్మీడియట్ కాలేజ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రొద్దుటూరులో రేకుల షెడ్ అయితేనేమి, మున్సిపాలిటీ రూములు అయితేనేమి, మున్సిపాలిటీ రూములు బాడకు తీసుకొని కాలేజ్ రన్ చేస్తూ ఉన్నారు. ట్రస్ట్లో ఉండే రూములు బాడకు తీసుకొని కాలేజ్ రన్ చేస్తూ ఉన్నారు. మరి అలాగే ఒక జూనియర్ కాలేజీ, ఆ జూనియర్ కాలేజ్ అయితే ఒక ఓనర్ దగ్గర నుంచి ఆ బిల్డింగ్ రెంట్కి తీసుకుని ఆ బిల్డింగ్ రన్ చేస్తూ ఉన్నారు. బిల్డింగ్లో కాలేజ్ రన్ చేస్తూ ఉన్నారు. మరి అది మహిళా జూనియర్ కళాశాల. అదే కళాశాలలో మరి ఉన్నటువంటి ఆ ఓనరు అదే బిల్డింగ్ పై నివాసం ఉంటూ ఆ కాలేజీలో అతను కూడా నివసిస్తూ ఉన్నారు. మరి దీని మీద మేము గతంలో కొంతమంది అధికారులు, కలెక్టర్ స్థాయి అధికారులకు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రీసెంట్గానే 2 వారాల క్రితం కూడా పీజీఆర్ఎస్లో ఎంఆర్ఓ గారు కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ గారు ఆ పీజీఆర్ఎస్ పక్కన పెట్టి పీజీఆర్ఎస్లో నాకు కంప్లైంట్ నమోదు చేయకుండా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి నాకు కూడా నోటీస్, నాకు కూడా కాపీ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ పంపించినామని. మరి అయినా కూడా ఆ యొక్క కాలేజ్ యాజమాన్యం అనేది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఈ ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారు ఈ కాలేజీ గురించి మేము పలుమార్లు అతన్ని మేము వివరణ అడగగా, కాలేజీకి నాకేం సంబంధము, వాళ్ళు కాలేజీలో ఓనర్ నివసిస్తారని కాలేజీ చదివే విద్యార్థులు అందరికీ తెలుసు, వాళ్ళకి తెలిసి వాళ్ళు చేరుతున్నారు, వాళ్ళకేం జరుగుతుంది నాకేం సంబంధము, వాళ్ళు పోతే ఆ పొద్దు జరిగే చూద్దాము, పోలీస్ డిపార్ట్మెంట్ జరిగితే చూసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు, కలెక్టర్ గారికి విద్యా సంస్థల వారికి బాధ్యత అని అతను నిర్మోహమాటంగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క ఎంఆర్ఓ గారు కడపలో నివాసం ఉంటూ ప్రొద్దుటూరులో విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన ప్రొద్దునే 11 నుంచి 12 గంటలకు ప్రొద్దుటూరు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఆయన విధులు ఇక్కడ మొదలు పెడతారు. మరి అతను వచ్చిన వెంటనే అక్కడ ఉండే రాజకీయ నాయకులు, డబ్బులున్న వాళ్ళతో అతను లోపల మీటింగ్ మాట్లాడడానికి టైం సరిపోతుంది. సామాన్య ప్రజలకు అతను టైం మాట్లాడాలన్నా అతనికి టైం కుదరట్లేదు. సామాన్య ప్రజలు గంటలు గంటలు వేచి చిరాకు పడుతూ ఆఫీస్ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో నేను కూడా చూశాను. మరి ఏదైతే ఈ యొక్క ప్రొద్దుటూరులో పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ సోమవారం జరుపుతామంటున్నారు. మరి పీజీఆర్ఎస్కు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ ఫిర్యాదుదారులతో ఎంఆర్ఓ గారు కుర్చీలో కూర్చోట్టుగా మాట్లాడుకొని వెనక సైడ్ నుంచి నరేష్ అనే వ్యక్తి ఫోటో తీస్తే ఆ ఫోటో ఆ పీజీఆర్ఎస్ అప్లోడ్ చేసి ఆ యొక్క కంప్లైంట్లు క్లోజ్ చేయడం జరుగుతూ ఉంది. దీని మీద చాలా మంది కూడా అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా, సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు పీజీఆర్ఎస్ అంటేనే అందరికీ కూడా విలువ లేకుండా పోతుంది ఇట్లా ఈ విధంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాల పట్ల. కావున ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేసేందుకు ఈ ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారు స్థానికంగా నివాసం ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి అలాగే స్థానికంగా నివాసం ఉంటూనే ప్రజలకు అందుబాటులో ఉండాలని కూడా ఈ సమయం విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొక విషయం తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు బయట ఎంఆర్ ఆఫీస్ బయట సీసీ కెమెరాలు ఉన్నాయి, లోపల సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ ఎంఆర్ఓ గారి ఛాంబర్లో సీసీ కెమెరా లేదు. ఎందుకు ఎంఆర్ఓ గారి ఛాంబర్లో సీసీ కెమెరా లేదంటే నాకేం సంబంధం, పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, ఇక్కడ పెట్టుకోకపోతే నేను పెట్టుకోలేదని చెప్పినారు. మరి సరే, నేను కాదంటలేదు. మరి మీరు లోపల సీసీ కెమెరా లేకుండా మీ యొక్క లావాదేవీలు లోపల లోపలే మీ యొక్క ఛాంబర్లోనే మాట్లాడుకుంటా ఉన్నారు, మీ యొక్క ఛాంబర్లోనే లావాదేవీలు జరుపుతూ ఉన్నారు. మరి మీరు లోపల లావాదేవీలు జరుపుతా మీ ఇష్టానుసారంగా పనులు చేసుకుంటా పోతేనే మరి సామాన్య ప్రజలకు ఎవరు పనులు పలుకుతారు, సామాన్య యొక్క ప్రజల సమస్యలు ఎవరు తీరుస్తారని ఈ సందర్భంగా నేను ఎంఆర్ఓ గారిని అడుగుతా ఉన్నాను. అందుకు చిన్న ఉదాహరణ నేను ఒకటి చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా నిమ్మకాయల సుధాకర్ రెడ్డి ఒక స్థలం విషయంలో ఎంఆర్ఓ గారు ఆ యొక్క ల్యాండ్ని ఏ విధంగా ఆ యొక్క ల్యాండ్ సక్రమంగా డాక్యుమెంట్స్ రావడానికి అయితేనేమి, ఆన్లైన్ కావడానికి అయితేనేమి, పాస్బుక్ రావడానికి అయితేనేమి వీళ్ళు ఏ విధంగా సహకరించినారు, మీరు ఎందుకు సహకరించినారు అనేది ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా తెలుసు. కానీ మరొకసారి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే ఎంఆర్ఓ గారి గురించి చెప్తున్నాను. కాబట్టి ఈ ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారి మీద, అలాగే మరియు ఈ ప్రొద్దుటూరు విద్యాశాఖ ఎంఈఓ గారి మీద, అలాగే ఇంటర్మీడియట్ కళాశాల యాజమాన్యాల మీద వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై భీమ్.